నమస్తే, welcome to Prime nine come to the point. ఈ రోజు మన Come To The Point కార్యక్రమంలో మనం మాట్లాడుకునే పాయింట్ ఏంటో తెలుసా? రిచెస్ట్ బెగ్గర్స్ కి కాస్ట్లీయెస్ట్ ట్రీట్మెంట్ అట. అసలు ఆ కాస్ట్లీయెస్ట్ ట్రీట్మెంట్ ఏంటి అనే దాని మీద మన ఈ Come To The Point కార్యక్రమంలో మనం మాట్లాడుకుందాం. అయితే పాయింట్లోకి వెళ్ళిపోదాం. అయితే anchor shivajyothi tirumalatirupati దేవస్థానానికి వెళ్ళినప్పుడు పదివేల రూపాయల టికెట్ మేము కొనుక్కొని లైన్లో నుంచున్నాం కాబట్టి ప్రసాదాలు ఆ విధంగా మేము తీసుకుంటున్నాం అంటే రిచెస్ట్ బెగ్గర్స్ బహుశా మేమేనేమో అనేది ఆమె అంత రిచ్ అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చింది. దీని మీద రకరకాల ఊహాగానాలు అయితే వచ్చాయి, రకరకాల మాటలు కూడా వచ్చాయి. అయితే చాలా మంది ఏం చెప్పారు అంటే కనీసం ఈవిడి క్షమాపణ కూడా చెప్పట్లా, దేవస్థానం ఆధ్వర్యంలో ఆ విధంగా అంటే దేవస్థానానికి సంబంధించి ఆ ప్రాంగణంలో ఆ విధంగా ఎలా మాట్లాడతారు, అంత వెకిలిగా నవ్వుతూ మనం దైవ భక్తితో స్వామివారి దర్శనానికి వెళ్తాము, ఆ దర్శనం దొరక్క ఎంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎంతోమంది ఎంతో ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటారు, కానీ అంత సిల్లీగా లైన్లో నుంచొని ఆ జోకులేంటి, ఆ వెకిలి నవ్వులేంటి, ఆ విధానం ఏంటి అంటూ చాలామంది, పాపం ఆవిడ గర్భవతి అయినా కూడా చాలామంది అమ్మ ఇది తప్పు, ఇలాంటి చేయకూడదు అని మంచిగా మందలించిన వాళ్ళు ఉన్నారు, అనవసరమైన మాటలు కూడా మాట్లాడారు. కాకపోతే అలాంటి అనవసరమైన మాటలు మాత్రం మాట్లాడకుండా ఉంటే మంచిదని కొంతమంది అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆమె చేసింది తప్పే, కాకపోతే వెంటనే రియాక్ట్ అవ్వకుండా ఆ మరుసటి రోజు రియాక్ట్ అయ్యారు. పోనీ ఆ రియాక్షన్లో అయినా నిజంగా స్వామివారికి అయ్యో నేను ఇంత తప్పు చేశానా అన్న పశ్చాత్తాపం ఎక్కడైనా ఉందా అంటే అసలు పశ్చాత్తాపానికి అర్థమే లేదు అక్కడ, ఆమె చెప్పిన క్షమాపణకి అర్థమే లేదు ఇక్కడ అని చాలా మంది చెప్తున్నమాట. కాదు కాదు, ఆవిడ చెప్పిన విధానం కనుక మీరు చూస్తే ఖచ్చితంగా ఆ మాటే అంటారు. ఆల్రెడీ అందరు చూసే ఉంటారు, చివాట్లు కూడా పెట్టారు. పదివేల రూపాయల టికెట్లు నేను తీసుకున్నాను కాబట్టి నేను ఆ విధంగా ఊహించుకొని చెప్పాను, అయినా స్వామివారంటే నాకు చాలా భక్తి, నేను ఆ నోములు చేస్తా, ఈ వ్రతాలు చేస్తాను అంటూ ఒక ప్రమోషన్ లాగా చెప్పుకుంటూ వచ్చారు. మీరు చెప్పుకోండి, మీరు చేసుకోండి, ఏదైనా కానివ్వండి, కానీ స్వామివారితో ఆటలు వద్దు. గతంలో చాలా మంది కూడా స్వామివారితో ఆటలు ఆడుకొని అక్కడ ఆ ప్రాంగణంలో రకరకాల విన్యాసాలు చేసి అన్యాయంగా అన్యాక్రాంతం అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళను చూసి మీరు కూడా ఏం చేయాలి అంటే ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి. మేము యాంకర్లు, మేము సెలబ్రిటీలు అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టు ఎక్కడ ప్రవర్తించాలి, మీకు ఎక్కడ అనువుగా ఉంటుందో అక్కడ మీరు ఏ విధంగా అయినా బిహేవ్ చేసుకోండి. కానీ ఇలా దేవస్థానానికి సంబంధించి, ప్రజల భక్తికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి, భక్తుల మనోభావాలకు సంబంధించి మీ ఇష్టం వచ్చినట్టు మాత్రం ప్రవర్తించొద్దు అని చాలామంది అంటున్నారు. అయితే ఇంకా చాలామంది ఏమన్నారో తెలుసా? తిరుమల తిరుపతి దేవస్థానం ఎటువంటి చర్యలు తీసుకోదా, అసలు ఫోన్లు ఎలా ఎలో చేసింది, అసలు ఇటువంటివన్నీ ఖండించాల్సిన అవసరం లేదా, ఇది ఇక్కడితో ఆగిపోతే రేపు ఇంకొకళ్ళు వస్తారు, ఇంకొకటి చేస్తారు, అప్పుడు కూడా ఇలాగైనా మేము బాధపడాలా, మేము వెంకటేశ్వర స్వామి అంటే మా కలియుగ దైవంగా మేము భావిస్తాం, మా ప్రాణం ఆయన అంటూ చాలా మంది రియాక్ట్ అవుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. అది ఏమిటి అంటే ఈ యాంకర్ shivajyothi కి సంబంధించిన ఆధార్ కార్డును బ్లాక్ లిస్ట్లో పెట్టింది ttd దేవస్థానం అనేది. అయితే ఈ ఆధార్ను అన్ని రకాల సేవలకు అయితే తప్పనిసరి చేసింది తిరుమల తిరుపతి దేవస్థానం. సో మరి ఈ విధంగా ఆధార్ కార్డును ఉపయోగించి ఆమె తిరుమలకి సంబంధించి దేవస్థానాలకు సంబంధించి ఎటువంటి దర్శనాలు చేసుకోవటానికి వీలు లేకుండా చేసింది అనే వార్త అయితే చక్కర్లు కొడుతుంది. అసలు ఈ ఆధార్ కార్డు ఏమిటి అంటే స్వామివారి భక్తులకు సంబంధించి మధ్యలో దళారీలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మోసపోకుండా ఈ ఆధార్ ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి, అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా ఒక ఐడెంటిటీగా ఈ ఆధార్ కార్డు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ దర్శనాలకు సంబంధించి ప్రసాదాలకు సంబంధించి ఆధార్ని తప్పనిసరి చేశారు. సో వాళ్ళు తప్పనిసరి చేశారు కాబట్టి ఈ అమ్మాయి ప్రవర్తన ఈ విధంగా ఉంది కాబట్టి ఇంకొకళ్ళు అలా చేయకుండా ఉండాలి కాబట్టి ఈ విధంగా ఈ ఆధార్ను బ్లాక్ చేశారా, చేసే అధికారం ttdకి ఉంటుందా అంటే వాళ్ళు క్రియేట్ చేసిందే కాబట్టి ఉంటుంది, ఇది సాధ్యం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి అని చాలా మంది చెప్తున్నారు. అయితే ఈ ttd తరపు నుంచి మాత్రం ఎటువంటి అధికారిక ప్రకటన అయితే ఈ విధంగా రాలేదు అన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇది చూసిన తర్వాత చాలా మంది సంతోషం అయితే వ్యక్తం చేస్తారేమో బహుశా ఇది గనక నిజమైతే. ఎందుకంటే ఒకరికి ట్రీట్మెంట్ ఇస్తే, పనిష్మెంట్ ఇస్తే ఇంకొకళ్ళు తయారవ్వకుండా ఉంటారు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ సనాతన ధర్మం గురించి మాట్లాడాలన్నా, దేవస్థానంలో ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి బట్టలు వేసుకొని పిచ్చి పిచ్చిగా వ్యవహరించాలన్నా కూడా చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వెళ్తారు అనేది చాలా మంది చెప్పుకుంటున్న మాట. సో ఇది ఈనాటి cometothepoint కార్యక్రమం. మళ్ళీ రేపటి cometothepoint కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.